Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఇక్కడ కోడల్ని అయితే బేరం అయితే చేస్తున్నారు. అలాగే ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. అండ్ ఇక్కడ బేరం చేస్తున్నారు కదా, ఇక్కడ అతని రేట్ ఎంత చెప్తున్నాడో వాళ్ళు ఎంత కడతారో చూద్దాం. అలాగే కోడలు అయితే బాగున్నాయి, క్వాలిటీస్ కూడా బాగానే ఉన్నాయి. ముఖం అలాగే కాళ్ళు అన్నీ అయితే క్వాలిటీస్ అయితే బాగున్నాయి.
నువ్వేం నాకు అర్థం కాదు, రుద్దుకో. ఏ పిండేసినావనుకోవచ్చు నువ్వు.
ఏమే ఆయన
అడుగుతారు రాయన పెద్ద. ఎవరు వాళ్ళు అడుగుతారు, ఎవరు అడుగుతారంటే నువ్వు అడుగు పెద్ద మంది అంటే నువ్వు అటు అడిగితే నేనేం చెప్పాలి? మరి 50 కడితే నాకు ఏం చేస్తాను?
చూడుగా.
64 పట్టుకుంటావా?
మరి అతనైతే బేరం రేట్ అయితే 64 చెప్తున్నాడు, వాళ్ళైతే 50 కడుతున్నారు.
ఈ సత్కారము
మరి చూస్తున్నారు, కాళ్ళు తోకలు వాటి క్వాలిటీస్ అయితే అన్నీ బాగానే ఉన్నాయి.
ఏ ధర చేయలే.
62 పట్టుకుంటావా?
ఆ ధర చేయలే.
మరి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అవైతే 52,000కి అయితే అడుగుతున్నాడు.
పైన రెండు పట్టుకుంటా.
ఏ కదా.
అతనైతే బేరం ధర అయితే తగ్గించినాడు, 62కి లాస్ట్ రేట్ అయితే 62కి ఇస్తా అంటున్నాడు.
అందులో చేయమని నేను కూడా.
మరి వీళ్ళు తీసుకుంటారా లేదో చూద్దాం. వాళ్ళైతే రేట్ అయితే డిస్కస్ చేస్తున్నారు.
ఎంతలో నేను చెప్తా, వాడు కొనేది. నేను చెప్తా, వాడు కొనేది. నువ్వు మా యొక్క నీకు సిగరెట్.
కాదు, ఎక్కడ పోయాడు? 55,000 ఇస్తాం మనం.
పాలింగ వాడు.
గాడిగా
అంతేకాల నువ్వు అడిగేటప్పుడు రైత చెడిపోయినాక నువ్వు మడగుడిచి నువ్వు మళ్ళీ నన్ను పిలిచి మామ అంటే కూడా నన్ను తెగలేను.
60 పట్టుకుంటావా ఇప్పుడు మాట?
ఏ చేయలే.
60 పట్టుకుంటావా? ఇంకా నీకు ఇంకా నేను అంతరా?
మరి 64 చెప్పినాడు, 64 నుంచి 60కి దిగినాడు. అతనైతే 55,000 కడుతున్నాడు.
ఎదురు.
సన్న ఉన్న మాల్ మంచివనా రావు ఆ రేటుకి వస్తేనా ఎప్పుడు రొమ్ములన కావాలి కదా అడిగితే.
ఎదురు. కొంచెం చెప్తా. అరే కొంచెం ఆగు. అరే నువ్వు ఎదురు చూడు. నువ్వులేనండి, నువ్వులేనండి.
వాడు అంటాడు.
పడతా.
60.
ఉండండి.
పౌడర్
అప్పుడు పెంకలు కాదు.
దూళ్ళు అయితే ముద్దుగా అయితే.
కొమ్ములు మంచిగా
అంటే దూళ్ళు సన్న దూళ్ళు.
ఇంతకన్నా జంపులు ఉంటాయా నీకు? కొంచెం తెచ్చుకోపోయి ఏమన్నా జంపులు
5000.
ఇంతకన్నా జంపులు కావాలి. వాటి ఎంత దూరం అన్నా చూసుకో మళ్ళీ.
మరి వాళ్ళైతే క్వాలిటీస్ చెక్ చేసుకుంటున్నారు మళ్ళీ ఒకసారి.
మేము అడుగుతుంటే మళ్ళీ అట్ట పోతాడు. అట్ట పోతాడు. ఆడ 95,000 చెప్పాడు. 95,000 అంటే దూలకు నా మళ్ళీ ఇప్పుడు అన్ని బయటికి ఆయన దుడ్డు పోతుంది. కాయేసి అలాగే మామ చేసే పని వద్దు మనకి. ఎందుకంటే నువ్వు మేపుతావు, మేపుతావు.
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు. మరి వీడియో నచ్చినట్టయితే like, share and subscribe అయితే చేసుకోండి.
నాకు అందుకే నేను